Mystic vibration numerology ఎందుకు ఇంత టఫ్గా మనము పేరు సెలెక్ట్ చేసుకోవాలి? మీరు సంస్కృతంలో పేర్లు అడిగితే నిజంగా నోరు తిరగవండి. కానీ కొంతమందికి సంస్కృతం అంటే పట్టుండి ఇష్టం ఉండి సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే వండర్ఫుల్గా ఉంటాయి. ఈ పేరు మనకి పవర్ఫుల్గా ఉండొచ్చు, కానీ రేపు పొద్దున పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు కష్టంగా ఉంటుంది కదా. మేబీ టీచర్ కూడా ఇదేం పేరు అన్నట్లు చూడొచ్చు కదా. ఎప్పుడైనా సరే అండి, పాజిటివ్గా ఎంతమంది ఎన్ని అనుకున్నా పర్వాలేదు, బట్ నెగిటివ్గానో అదేదో ఒక రకమైన భావంతోనో మన పేరుని ఎవరైనా చూసినట్లయితే ఇక్కడ మనకి దెబ్బ తగులుతుంది. అర్థమైంది కదండి. కాబట్టి నేను డేట్ ఆఫ్ బర్త్ని ఎన్ని రకాలుగా చూడాలో చూస్తానండి. అందులో మీకు నేను ప్రతి సిద్ధాంతాన్ని ఫాలో అవుతాను, ప్రతి సిద్ధాంతాన్ని ఫాలో అవుతాను. ఆ డేట్ని ఎందుకు చూడాలి, మంత్ని ఎందుకు చూడకూడదు, ఇవి రెండు వదిలేసి ఇయర్ని మాత్రమే, అవి ఉండవండి. నాకు డేట్ ఆఫ్ బర్త్ అంటే ఒక సర్కిల్ అన్నమాట. మీ పుట్టిన తేదీతో ప్రారంభమైన ఈ సర్కిల్ మీ పుట్టిన ఇయర్లో ఉన్న నెంబర్తో ఎండ్ అవుతుంది. దీనికి మరొక సర్కిల్ ఎక్కడొస్తుంది? కంటిన్యూ వేసుకుంటూ వెళ్ళిపోతే వస్తుంది. ఒక అరవై నుంచి డెబ్బై ఏళ్ళ జీవితం తాలూకు సైకిల్స్ ఇందులో వేసుకోగలిగితే అప్పుడు మీ బలాలేంటి తెలుస్తాయి. ఇది నాకు తెలిసి ఒక ఐదు నిమిషాల్లో అవుతుందా? ఏ కంప్యూటర్ కూడా చేసేవ్వదండి ఇది, ఇంపాసిబుల్. ఏ గూగుల్ కూడా ఇవ్వదు, ఏ సెర్చ్ ఇంజన్ కూడా మీకు ఇన్ని సంవత్సరాలని మీ డేట్ ఆఫ్ బర్త్కి యాడ్ చేస్తూ మీ బలం ఏంటో చెప్పదు. ఇన్ కేస్ ఒకవేళ ఎక్కడైనా ఇటువంటి సిద్ధాంతాలతో కూడింది ఉంది అనుకున్నా కూడా, అది నాలాంటి వాళ్ళు ఇంకొకరు ఎవరో ఒకళ్ళు దాన్ని సెట్ చేసి మీకు అందిస్తామే తప్ప సెల్ఫ్ సెర్చ్ ఇంజన్స్ కావు కదా అవి. సెల్ఫ్ సెర్చ్ ఇంజన్ ఎవరు చెప్పమంటారా? మన బ్రెయిన్. అర్థమైంది కదండి. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ని చూస్తూ కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి, మంత్ని చూస్తూ కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి, ఇయర్ని చూస్తూ కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి, మిస్ అయిపోయిన నెంబర్లను చూస్తూ కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. ఇవన్నీ కలిపితేనే మీ డేట్ ఆఫ్ బర్త్ ఏమిటి అని వస్తుంది. అందుకే ఒక డేట్ ఆఫ్ బర్త్లో వంద మంది పుట్టచ్చు కాక మీరు మీరే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.